హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఇది వచ్చేసి ఈ ఎండాకాలంలో ఎవరికైతే సమస్యలు ఉంటాయో, ఈ ఎండాకాలంలో వచ్చేటటువంటి సమస్యలైనటువంటి ఏవైతే ఈ ఎండలో ఎక్కువగా తిరగడం వల్ల నాలుక ఎండిపోవడం, తర్వాత అధిక దాహం వేయడం, నీరసం, సో దీంతో పాటుగా ఎక్కువగా చెమటలు వెళ్ళి వాళ్ళు అలసిపోవడము, తర్వాత వీటితో పాటుగా చర్మవ్యాధులు రావడం, అంటే ఈ ఎండలు ఎక్కువగా తిరగడం వల్ల చర్మవ్యాధులు రావడము, తర్వాత కాలేయ సమస్యలు రావడము, తర్వాత మూత్రంలో మంటగా రావడము, తర్వాత శరీరం కూడా మంటలుగా అనిపించడము, అలసిపోవడం. సో ఇలా అన్ని అంటే అనేక రకాలైనటువంటి ఈ ఎండాకాలంలో వచ్చేటటువంటి సమస్యలకు నేను ఈరోజు చెప్పబోయే చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో దీని మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి జీలకర్ర అండి, ఓకేనా. సో దీని మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి జీలకర్ర. సో ఇది ఇందులో చాలా మంచి, ఇది ఒక చాలా మంచి ఔషధం అండి. సో దీన్ని ఈ ఆయుర్వేదంలో త్రిదోష సంహారిణి అని కూడా అంటారు. దాంతోపాటుగా ఇది చలవ చేస్తుంది, అంటే ఏదైతే శరీరంలో వేడి, అధిక వేడిమి ఉంటుందో సో వారు ఈ జీలకర్ర తినడం వల్ల వాళ్ళ యొక్క అధిక వేడి తగ్గడం జరుగుతుంది. తర్వాత ఇది చాలా డైజెషన్ అంటే జీర్ణక్రియను కూడా బాగు చేస్తుంది. సో ఇలా దీని యొక్క చాలా గుణాలు ఉన్నాయండి. సో ఇది మీకు ఇప్పుడు నేను ఈ ఎండాకాలానికి సంబంధించి మీకు ఒక రెండు రకాల చిట్కాలు చెప్పబోతున్నాను. సో ఒకటి, ఎవరైతే ఎండలో ఎక్కువగా తిరుగుతూ ఇప్పుడు నేను చెప్పినటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారో సో వాళ్ళకు ఒక చిట్కా. సో దీన్ని వాళ్ళు పరిగడుపున చేసుకోవాల్సి ఉంటుంది. సో దాన్ని ఎలా తయారు చేయాలి, ఏ ఏ పదార్థాలు ఉంటాయి, సో ఎలా యూజ్ చేయాలని చెప్పేసి మీకు క్లియర్గా చెప్తాను. సో దాని తర్వాత ఎవరైతే ఎండలో ఎక్కువగా తిరిగి వచ్చి అంటే ఇంట్లో ఇంటికి రాగానే ఎవరైతే అలసిపోతుంటారో సో వాళ్ళు తాగడానికి అంటే వెంటనే ఎనర్జీ రావడానికి వాళ్ళకు ఒక చిట్కా అనేది నేను ఇప్పుడు చూపించబోతున్నాను. సో ఈ రెండు రకాల చిట్కాలు పూర్తిగా చివరి వరకు చూడండి. సో మీకు దీనివల్ల చాలా ఉపయోగపడుతుంది. సో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. సో ముందుగా నేను రోల్ తీసుకుంటున్నాను. సో మీరు నార్మల్గా ఏంటంటే జీలకర్ర పొడిని మీరు చేసి పెట్టుకోండి, ఓకే. సో నేను ఇక్కడ జీలకర్ర పొడిని చేసి పెట్టుకోలేదు. సో నేను ఈరోజు దీన్ని చూర్ణంగా చేస్తాను, ఓకేనా. సో మీరు వన్ టీ స్పూన్ తీసుకోండి, ఓకే. వన్ టీ స్పూన్ రోట్లో వేసి దీన్ని చూర్ణంగా కొట్టండి, okay viewers. So okay viewers, ఇది చూర్ణంగా అయ్యింది. ఈ జీలకర్ర వన్ టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. సో దీనిలోకి ఇది చింతపండు, ఓకే వ్యూవర్స్, చింతపండు చింతపండు ఒక హాఫ్ టీ స్పూన్ చింతపండు తీసుకోండి. హాఫ్ టీ స్పూన్ చింతపండు తీసుకొని ఈ యొక్క జీలకర్ర ఏదైతే మనం చూర్ణంగా కొట్టుకున్నామో సో దీనిలో వేసి దీన్ని కూడా ఇలా రోట్లో వేసి రుబ్బండి.
ఓకే సో చింతపండు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ చింతపండు వేసాము. సో ఇలా అయిన దాంట్లో మనం ఇప్పుడు కడి చక్కెర, ఓకే కడి చక్కెర అంటారు ఇది. కడి చక్కెర అంటే పటిక బెల్లం. ఓకే వ్యూవర్స్, సో పటిక బెల్లం వన్ టీ స్పూన్ పటిక బెల్లం తీసుకోండి. సో వన్ టీ స్పూన్ పటిక బెల్లం తీసుకొని మళ్ళీ ఇందులో మిక్స్ చేయండి. ఓకే సో ఇలా మిక్స్ చేసిన దాంట్లో మీరు ఒక గ్లాస్ వాటర్ పోయండి. గ్లాస్ వాటర్ పోస్తున్నాను. సో మళ్ళీ మంచిగా మిక్స్ చేయండి. ఈ విధంగా గ్లాస్ వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేయండి. సో ఇలా మిక్స్ అయిన ఈ ఔషధాన్ని గ్లాసులో పోసేసుకోండి. ఓకే సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పానీయాన్ని మీరు రోజు పరిగడుపున తాగండి. సో ఎవరైతే ఎక్కువగా ఎండలో తిరుగుతూ ఉంటారో సో వాళ్ళు దీన్ని పరిగడుపున తాగి వాళ్ళ యొక్క పనులు చేసుకోండి, ఎండలో తిరిగే వాళ్ళు. సో దానివల్ల ఎప్పుడు కూడా ఈ యొక్క ఎండాకాలంలో వచ్చేటటువంటి వడదెబ్బలు సో అట్లాంటివి తగలకుండా ఉంటాయి. సో వాళ్ళు ఆరోగ్యంగా కూడా ఉంటారు. చాలా వాళ్ళ యొక్క మూత్రంలో మంట కానీ, శరీరం వేడి కానీ, నీరసించడం కానీ సో అట్లాంటివి కాకుండా ఈ యొక్క ఔషధము ఖచ్చితంగా ఉంచడం అనేది జరుగుతుంది. ఇది చాలా బాగా కష్టంగా పనిచేస్తుంది, వర్క్ చేస్తుంది. ఓకే సో ఇది ఎవరైతే ఎక్కువగా ఎండలో తిరుగుతూ ఉంటారో సో వాళ్ళ కోసము ఈ యొక్క పానీయము. సో దీన్ని తాగేసేయండి మార్నింగ్ పూట, అంటే పరిగడుపున తాగేయండి రోజు. సో దీనివల్ల అంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి ఎండాకాలంలో జరగకుండా ఉంటుంది. ఓకే వ్యూవర్స్, సో నెక్స్ట్ ఇంకో పదార్థం ఏ విధంగా అంటే, సో దీనికి ఈ పదార్థం ఎవరైతే ఇంటికి వస్తారో, ఎండలో తిరిగి తిరిగి ఇంటికి వస్తారో సో వాళ్ళకి మనము ఇంట్లో రెడీగా చేసి పెట్టుకొని ఉంచడం వల్ల ఎవరైతే ఎండలో తిరిగి వచ్చిన వాళ్ళు ఉంటారో కానీ సో వాళ్ళకు మనం ఈ పదార్థం ఇవ్వడం వల్ల వాళ్ళకి ఈ యొక్క సమ్మర్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. సో దీనికి నేను ముందుగా తీసుకుంది వన్ టీ స్పూన్ జీలకర్ర. సో ఈ జీలకర్రను మిక్స్ చేయండి, బాగా రుబ్బండి చూర్ణంగా.
సో ఇలా బాగా చూర్ణంగా చేసినటువంటి వన్ టీ స్పూన్ జీలకర్ర, ఓకేనా. సో దీంట్లో కొత్తిమీర టూ టీ స్పూన్ కొత్తిమీర ఆకు వేయండి, ఓకేనా. కొత్తిమీర ఆకు వేసి మళ్ళీ ఇలా ఫైన్ పేస్ట్ చేయండి. ఓకే సో ఈ విధంగా టూ టీ స్పూను కొత్తిమీర ఆకును వేయడం జరిగింది. సో ఈ కొత్తిమీర ఆకు కూడా చాలా చల్లదనము, చాలా మంచిది కూడా. ఓకే సో ఇందులో కాస్తంత సైంధవ లవణం, ఓకే సైంధవ లవణం. సో సైంధవ లవణం లేని వారు ఏదైనా అంటే సాధారణ ఉప్పును కూడా వేసుకోవచ్చు. సో ఇందులో ఇప్పుడు పెరుగు, ఓకే సో పెరుగు ఇది మీరు ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నటువంటి పెరుగును తీసుకోండి. సో బాగుంటుంది. బయట మార్కెట్లో దొరికేదానికంటే ఈ యొక్క పెరుగును తీసుకుంటే బాగుంటుంది. సో ఈ యొక్క నూరు పెట్టుకున్నటువంటి ఔషధానికి మనం ఈ యొక్క సల్లలో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో పెరుగును తీసుకుంటున్నాను, హాఫ్ కప్పు పెరుగు. ఓకే వ్యూవర్స్, హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను. బాగా మిక్స్ చేయండి. తర్వాత మనం ఏదైతే ఈ తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ యొక్క ఔషధం ఉందో సో దీన్ని ఇందులో వేసేయండి. సో మళ్ళీ ఒకసారి మంచిగా బాగా మిక్స్ చేయండి. ఓకే వ్యూవర్స్, సో దీంట్లో కొద్దిగా వాటర్. సో చూడండి, ఈ పానీయం రెడీ అయింది. ఇది ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే దీన్ని ఈజీగా అంటే ఎవరైనా సరే చిన్న పిల్లల కాడ నుంచి ముసలి వారి వరకు దీన్ని ఈజీగా తాగేస్తారు. సో అంత అద్భుతంగా ఉంటుంది పానీయము. సో దీన్ని అయితే నేను మీకు ఏంటంటే ఈ చిన్నగా మీకు రోట్లో వేసి నూరి చూపించడం జరిగింది. సో దీన్ని మీరు పెద్దగా అంటే ఎక్కువ ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ కావాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళు మిక్సీని యూజ్ చేసి ఈ యొక్క పదార్థాన్ని తయారు చేసుకోవచ్చు. సో నేను చిన్నగా సింపుల్గా ఒక్కరికి ఏ విధంగా తయారు చేయాలో ఈ యొక్క రోలులో వేసి చూపించడం జరిగింది. సో మీరు ఏవైతే నేను ఇప్పుడు చూపించిన పదార్థాలు ఉన్నాయో సో వాటిని మీరు మిక్సీలో తయారు చేసుకోండి. అంటే ఫుల్గా ఇంట్లో ఫ్యామిలీలో ఎంతమంది ఉంటారో అంతమందికి గాను ఈ మిక్సీలో తయారు చేసుకోవచ్చు ఈ పదార్థాన్ని. ఓకే వర్స్, సో ఇది చాలా అద్భుతమైన పదార్థము. సో దీన్ని తాగడం వల్ల మనం ఎవరికైనా మన అంటే చుట్టాలు కానీ ఎవరైనా ఎండలో వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి పానీయం ఇవ్వడం వల్ల వాళ్ళు with in five to ten మినిట్స్లో ఎంత ఆరోగ్యంగా కనిపిస్తారంటే అంత ఆరోగ్యంగా కనిపిస్తారు. సో ఇది చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో దీని మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి జీలకర్ర అండి. ఓకేనా.
సో మరిన్ని ఇట్లాంటి నా యొక్క వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you viewers.